ఏడుంది?
మరి చేపలు వచ్చి ఏమవుతుంది బా? బా చేపలు వచ్చి ఏమవుతుంది?
ఏం చేస్తున్నారు జై వాళ్ళు? జై అబ్బాయి ఏం చూపి
మరి చేపలు వచ్చి ఇల్లు
బా బా హాయ్ చెప్పు.
హాయ్ చెప్పకుంటే మళ్ళీ ఊరికి చూపి
పోతారు బాయ్.
హాయ్
బూ తింటాను, బూ
నువ్వు తింటున్నాడు.
నువ్వు చెప్పు డాడీ.
బూ తింటాను. మేము కొన్ని అబ్బా తింటాను.
హాయ్ చెప్పు.
నీళ్ళు నీళ్ళు తేవాలా?
అడిగిపో చిన్ని.
అది హాయ్ చెప్పు.
తింటాను, బూ తింటాను. మా కాలు నేను లేకుండా చెప్పినా పోతానా?
ఏమి కాలు పడింది, మడ పడిందా?
మధ్యాహ్నం నుంచి నేను అంత ఏడుస్తుంటే మామా అదిరత్ వచ్చి సూది వేసినాడు. నువ్వు మళ్ళీ ఇప్పుడు అడుగుతున్నా మడగబడిందని. ఇది ఇట్ట ఇట్ట పడింది ఎనికి కాలు.
తేడా
నువ్వు ఇచ్చిన తోమేటప్పుడు కాలు ఇట్లా ఎనికి వేసుకొని నువ్వు కూర్చుంటావే, అట్లా పడింది కాలు. ఇది ఈడ ఇది ఇమ్మ నీళ్ళు పట్టి చరిస్మా తుడసలే ఈడ. నేను పని నేను మొహం కడుక్కుందామని కిందికి దిగుతుంటే జారింది.
నువ్వంత తొందర ఏమి, నిదానం కూర్చో.
ఏం ముఖం కడగరు
వేదానికేమో తట తట ఆ నైట్ వేసుకుని తాపలు ఎక్కుతావు అంటే
అది అట్ట ఫ్రెండ్స్. నేను అందుకే చెప్పను ఏం రోగం వచ్చినా నన్నే అంటారు తొందర నీకు ఎక్కువ, అందుకే నేను చెప్పను.
నాన్న బెడ్రూమ్లో నువ్వు కట్టింది అది
బాగుండదా? ఎట్లుండదు? డాడీ కట్టాడు.
డాడీ
ఎట్లుండదు? బాగుండదా?
అప్పుడే పసుపు ఉడకబెట్టి పోయవద్దు.
అప్పుడేం నొప్పి లేదు నాకు, అప్పుడేం నొప్పి లేదు. అప్పుడు నేను బోకులు కడిగినా, కసువులు దుబ్బుకున్నాను, సంగటికి వేసినా పొయ్యి మీద, కారానికి వేసినా పొయ్యి మీద, నలిచిన కారానికి వేసినా పొయ్యి మీద, అవన్నీ సగంలో ఉండంగా నాకు నొప్పి లేచింది. అల్లాడినా అసలు. అయినా ఎట్నో ఒకటి చీర ఎట్నో ఒకటి ఉడకబెట్టి ఆడబెట్టినా.
ఏం చేయండి అమ్మ ఇప్పుడు బెర్ర బెర్ర పప్పన్నం చేసి పెట్టింది.
మాత్ర వేసుకున్నాను, మాత్ర వేసుకున్నా. మాత్ర వేసుకుంటే ఒకరోజు తగ్గింది. తగ్గింటే ఇంకా తగ్గనీలేని ఇంక ఇదే మోపు మీద మళ్ళీ పప్పు చేసి మళ్ళీ అన్నం చేసి మళ్ళీ పిల్లలకు ఆరకు పెట్టినా.
బాబా నువ్వు అడ్డం అనుకో గీడ, నేనంటూ అనుకో,
అబ్బకి
నువ్వు బో కింద వేస్తావురా.
నీడు అనుకో, నీడు అనుకుంటా,
ఇదో బా
ఏడున్నా కొడుకుడు
మళ్ళీ ఇంట్లో పోతా, మళ్ళీ ఈడు అనుకోతే ఆడు
ఆడ కూర్చోపా. హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు?
తెచ్చిందా?
బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి.
అప్పుడే తెచ్చిందా?
మీ
ఉండు,
పోసినావా నీళ్ళు కింద?
సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటుంది. అప్పటి నుంచి ఆన్ చేయలే,
ఆన్ చేసిన ఇటు వస్తే తెచ్చింది.
జాగ్రత్తలు బోగారు.
మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
దీంతో అన్న అనుకుంటా
అలాగే ఈ వీడియో అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది.
నేను అనుకుంటా.
సో ఈరోజు బ్లాగ్ ఏంటంటే ఏం లేదండి, ఈ మధ్యన సరిగ్గా తీయట్లేదు కదా, ఇక మీదట కూడా నేను తీయననే చెప్పడానికే వచ్చింది అనమాట.
అప్పుడే పనుకోవద్దు బా, అందరూ అనుకున్నాక అప్పుడు నాలుగు కొనుక్కుంటే
సరేనా? ఎందుకంటే ఎందుకంటే ఎవరు పడట్లేదు అనమాట నా వీడియోలలో.
కిందికి దెబ్బ చెప్తా, కిందికి ఫోన్ చేస్తాను.
నేను ఒక్కదాన్ని, ఎంతసేపు నన్ను ఒక్కదాన్ని చూస్తారు మీరు. మా అత్త కూడా వద్దంటుంది, ఇంకా నన్ను పెట్టాకమ్మా అంటాను.
నేను చేస్తా బాయ్. రాయాలి దాన్ని పెట్టాలా?
ఏది ముత్తి చెడు ముప్పై ఆరు చుట్టూ పోయింది.
ఎట్లా బలానికి
అదే కనపచ్చదులే,
పెట్టిందా?
నన్ను పెట్టలే.
ముప్పై ఆరు చుట్లు సెల్లులో కనపచ్చది. ముప్పై ఆరు చుట్లు పోతే
ఈ పక్క పెట్టినాం.
సో అదనమాట.
పెట్టినా పోరా.
ఇది పొద్దున్న కింద పడినాను, ఇది ఈడే జస్ట్ ఈడ. ఈ పిల్ల వాళ్ళ బాబాయ్ నీళ్లు పట్టని చెప్పడం, ఈ పిల్ల నీళ్లు పట్టడం, ఇది నీళ్లు పోయడము, తుడసకపోవడము, నేను మొహం కడుగుదామని బయటకు వచ్చి అట్ట పని నుంచి నుంచి జారిన సిక్సర్ సిగ్గుంది నీకు.
అవునని మళ్ళీ తత్తి వచ్చింది.
విపరీతమైన నొప్పి లేసింది అనమాట. అసలు చాలా అంటే చాలా నొప్పి లేసింది. నర్సనీకి కూడా వీలు లేకుండా నొప్పి ఉండే, అయినా కూడా అన్నం చేసి సంగడి చేసి కారం నలిచి శనక్కాయల కారం అయితే దంచినాను.
దీంట్లో నీళ్ళు ఉన్నాయి పడే నా పోయి.
నేను దంచుకోలేంటే
నువ్వు దంచుతా అన్నావు,
అడుగు రోజు కడగాలన్నా నేను
శనక్కాయల పచ్చడి అమ్మ చెప్పింది.
అదే
ఎట్నో కూడా ఉడకబెట్టి ఆడేసిన అంత నొప్పిలోనే.
దంచిన
దంచుతావా అంటే దంచుతాం పో, అట్నే నా అనేది అర్థం కాదు మాటలోనే నాకు. అదనమాట విషయము. అంతేలేండి, మేము అట్లే మాట్లాడతాము, మీరు అవన్నీ పట్టించుకోవద్దు.
బా నువ్వు ఫోన్ మాట్లాడు, నాకు చెల్లి పోతుంది.
ఎందుకంటే ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క రకం మాట్లాడతారు, మేము ఇట్లా మాట్లాడుకుంటాం అనమాట.
అబ్బా, నాకు ఫోన్ మాట్లాడి చెల్లిస్తాడు.
సో దీన్ని ఎవరు పట్టించుకోమాకండి, ఓకేనా?
నన్ను డబ్బులు.
సో ఈరోజు మా అత్త ఏ పసుపు కొమ్ములు ఫ్లాష్ వేసినావా నువ్వు? ఫ్లాష్ ఫ్లాష్ వేస్తే ఇంకా బాగా కానొచ్చాను. నేను అప్పటి నుంచి బాగా కానొచ్చాను చరిష్మా, బాగా కానొచ్చానా?
పగిలిపోయింది పక్కన
ఏంటి పగిలి
ఎలా పగిలిపోయింది?
పసుపు కొమ్ములు ఉడకబెట్టిన జయ చూడు ఇది.
ఈ బొక్క పడిందిలే.
ఎవరు ఇంకే చటికి బాగానే
బాగుండారులే అబ్బా, పసుపు కొమ్ములు తినవు పో.
చటికి బాగానే. హలో అసినా, హలో.
అసలు నర్సలేకే పోతున్నాను అనమాట.
మా నర్సలాగే అంటాను, మళ్ళీ పోతాను అంటాను. ఏంటిది మా?
మా ఆయన కూడా ఫుల్ ఫీవర్ వచ్చిందనమాట. ఏంటంటే బ్లడ్లో ఇన్ఫెక్షన్ వచ్చిందంట. అస్సలు త్రీ ఫోర్ డేస్ కదలద్దు నువ్వు ఇంట్లో నుంచి, పని చేయొద్దు అని చెప్పినారనమాట. సో ఎప్పుడూ ఆయన బయట బయటని బయట బయటని తిరుగుతూ ఉంటాడు కదా.
మా డాడీ కనపడతాడు. డాడీ ఫోన్ వరకు
అదిగోండి పడుకొని సెలవు చూసుకుంటున్నాడు ఇప్పుడు. నేను మజ్జిగ ఇట్లా ఎన్ని సింకులో ఎన్ని బోకులు
మజ్జిగ మజ్జిగ. మా నేనే కదా మా నీకు హెల్ప్ చేసింది.
ఎన్ని బోకులు సింకులో అస్సలైతే నా తలకాయ నొప్పి లేచింది. పొద్దున ఒక సింకు నిండా కడిగిన బోకులు, మళ్ళీ మధ్యాహ్నం ఒక సింకు, ఏ సౌండ్ తగ్గియకురవ్వా, మళ్ళీ మధ్యాహ్నం ఒక సింకు నిండా పడినాయి బోకులు. మళ్ళీ చూడండి మళ్ళీ ఎన్ని పడినాయో.
నువ్వు కొన్నిలేమో.
నాకు ఎట్లుందంటే అంత బాధ లేచిపోతుంది, నాకంత నొప్పి అవి కాలే.
ఆ గ్లాస్తో వద్దులేమ్మా, వేరే గ్లాస్తో.
చూడు, ఆయనకి హెల్త్ బాగాలేదు, మనం కూడా పడుకున్నాము, ఎట్లా చెప్పండి కదా. లేచి చేసుకుంటా ఉండాలి. ఇంకా ఆయన ఇంక పాపం మంచం దిగేదే ఉండదు, ఇంకా అన్నీ మంచంలోకి అన్నీ మంచంలోకి. ఎందుకంటే త్రీ ఫోర్ డేస్ ఆయన ఏం పని చేయొద్దు అని చెప్పారు డాక్టర్స్. అన్నీ మంచంలోకి, పొద్దున పాలు, బెడ్, ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ బయట తింటాడు, నేను చేయను నాకు రాదని ఇబ్బంది పెట్టాడు. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకా మధ్యాహ్నం సంగటి, మళ్ళీ మధ్య మధ్యలో జ్యూసెస్, ఇంకా ఏదో ఒకటి ఇంకా తో దొబ్బుతూనే ఉంటాను నేను లోపలికి.
ఫ్రూట్స్.
మనిషికి నీరసంగా ఉంటాడు కదా, అందుకే ఆయన రెస్ట్ తీసుకుంటున్నాడు. బాగా చూసుకుందాం చేసుకుందాం అనే టైంలో ఒక్కసారిగా పడాడమనే కింద నేను ఆ నొప్పి నొప్పి నాకు దేవుడు కనిపించింది నిజంగా. ఎంత నొప్పి లేసిందంటే పానం పానం పోతా ఉంది నిజంగా, అంత నొప్పి లేసింది. ఎంత నొప్పి లేకుంటే నేను నాకు ఇది కరెక్ట్ అసలు చెప్పనీకి రావట్లే నాకు అంత బాధ. ఆయన చూస్తేనేమో పడిపోయి ఉన్నాడు ఇంకా ఆ మంచానికి. ఇంకా పాపం ఇంకా ఫోటో చూపి వద్దులే. ఒక నాలుగు రోజులు బాగా ఫుల్ రెస్ట్.
నువ్వు రెస్ట్ తీసుకో.
పాపం ఏసీకి ఇన్ఫెక్షన్ వస్తుంది అనేసి పాపం ఇక్కడ ఈ ఇంట్లో వేడి, ఆ ఏసీలో పడుకోడు, ఇన్ఫెక్షన్ వస్తుంది పాపం. మీ మేడ మీద పడుకుంటాడు అనమాట రోజు. నిన్నటి నుంచి పడుకుంటానే ఉన్నాడు మేడ మీద.
మనం రెస్ట్ తీసుకోవద్దు, నేను జేజీ ఇంట్లో పనులు చేస్తాం.
ఏమా చూడండి, ఎప్పుడు ఏదో ఒక రోగం, ఎప్పుడు ఏదో. నాకైతే నిజంగా నేను రోగిష్టిదాన్ని, ఎప్పుడు ఏదో ఒక రోగం వస్తూనే ఉంటుంది. మొన్న ఇదో ఏలు తెగింది, నిన్న ఇదో ఇక్కడంతా నూనె పడింది, మళ్ళీ ఈ పొద్దు కింద పడినాయి. ఈ నాలుగు రోజుల్లోనే ఇదంతా.
అమ్మ నాకే కదమ్మా ఎక్కువ ఇంట్లో జ్వరాలు వచ్చేది. అమ్మా
ఎట్లా
మమ్మీ యమ్మీ యమ్మీ.
మజ్జిగ చేసుకొని తాగుతున్నాను, కడుపులో చల్లగా ఉండాలనేసి.
చల్లగా ఉండాలి.
దూరమ్మా. అయ్యో
మనం ఫుడ్ తండ్రి నాకు ఎట్టెట్టినా అమ్మా.
ఇట్లా కుంటుతా కుంటుతానే నేను నీకు వంట చేసినా కదా.
అయినా నేను కూడా నేను నీకు అన్ని పనులు చేసి ఇచ్చిండ్లమ్మా.
పాపం నేను రోజు నీళ్ళు తెచ్చుకుంటా కదా, మా చరిష్మానే తెచ్చిచ్చింది ఈరోజు నీళ్ళు. ఇంకొకటి ఏంటంటే కడుగు నీళ్ళు అన్నీ ఆ పిల్లే వారేసింది. ఫ్లాష్ ఆగిపోయిందా?
ఆన్ అయింది.
నేను చెప్తాను కదమ్మా.
బా నీ గొప్పలైతే ఏం చెప్పమంటావు చరిష్మా?
చిన్న తిరగట్మా కింద పడతాయి మా. దాని ప్యాకెట్లలో ఇచ్చే బటర్ మిల్క్ ఎట్ట చేస్తారో కానీ అవి భలేంటే మా ఇంటి దానికంటే.
ఏం బటర్ మిల్క్ ఏం పాడు.
డాడీ సౌండ్ తగ్గించుకో.
మా ఆయన కూడా మజ్జిగ తాగుతాడు, బట్ నాలాగా షుగర్ వేసుకోడు, ఉప్పు వేసుకుంటాడు. నా కడుపులో ఫుల్ దేవుతుంది, అందుకే మజ్జిగ తాగుతుంది. తాగండి.
పది నిమిషాలు అయింది మా.
అయితే అయినీలే,
అయినలేనా అవనిలేనామా?
అవనీలే ఇంకా.
అయినలే అంటున్నావా? ఇప్పుడు డాడీకమ్మా.
ఇది డాడీకి. పొద్దున్న నరకం దేవుడికి ఎరుక దేవుడికి. నువ్వు ఎప్పుడైనా నీళ్ళు పట్టాలనుకో కిందనే పట్టుకో, ఎంత కష్టం వచ్చినా పైన పట్టాకు. ఈ వీడియోలు డైలీ రెగ్యులర్గా ఎందుకు రావు అనుషక్క వీడియోలు? అనుషక్క వీడియోలు డైలీ రెగ్యులర్గా రావు, తీయవే నువ్వు ఎందుకు అని చాలామంది అడుగుతున్నారు. మీరు గమనించినట్లయితే నా పాత వీడియోస్లో మొత్తం ఫ్యామిలీ ఉంటుంది. మా పాత వీడియోస్లో మొత్తం ఫ్యామిలీ ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మా అత్త పడదు, అయితే గీతే మా మామ ఒకటే హాయ్ అంటాడు. నేను ఒక్కదాన్ని ఎంతసేపు అని మాట్లాడాలి అనేసి తీయలేదు. మొత్తం ఒక్కదానికి ఏముంటుంది ఇంకా, రోజు ఒక్కదాన్ని ఏం మాట్లాడాలి మీతో, అందుకే తీయలేదన్నమాట. అది విషయం. ఇది ఇది రావచ్చు రాకపోవచ్చు ఈ క్లిప్, ఓకేనా?
బాబాయ్
పెట్టి పెట్టి డాడీ పడతాను.
జ్వరం.
మధ్యలో వేసుకుంటావా? ఇది చిన్న డబ్బా రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. డబ్బు లేకుంటే చెయ్యలేం. అడుగు బయట పెట్టాలంటే అట్లీస్ట్ వెయ్యి రూపాయలు కావాలి. నేను పొద్దున రెండు వందలు మార్చిన, ఎప్పటికీ నాకు లేదు రెండు వందలు. నేను ఒకటి బుక్ చేసుకున్న మీషోలో, మీకు ఓపెనింగ్ వీడియో చూపి చూపిద్దాం అనుకున్నా, బట్ చూపించలేకపోయినా, చూపిస్తా.
అది ఏమిటంటే
సరే,
మా బాబాయ్ పడింటే ఒకసారి కట్ చేసుకో.
అదేంటో తీసేద్దాం.
చూపి చూపి ఎక్సైట్మెంట్. అది ఎవరెవరికమ్మా?
నాకే
నాకు కూడా.
బాగుందా? క్యూట్ ఉందా? మీషోలో ఆర్డర్ పెట్టుకున్నా. అంటే ఫస్ట్ నేను ఆర్డర్ పెట్టినప్పుడు వన్ ఫిఫ్టీ ఉండే, వన్ ఫిఫ్టీ ఉంటే నేను మళ్ళీ ఆర్డర్ పెట్టిన దాన్ని ఆర్డర్ని మళ్ళీ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఎయిటీ రూపీస్కి వచ్చింది. మనం క్యాష్ ఆన్ డెలివరీ కదా, మనకి ఎక్స్ట్రా పడింది అనమాట అమౌంట్. బాగుంది, చాలా బాగుంది. బట్ కర్లీ హెయిర్ కంటే నాలాంటి హెయిర్కి ఏమవుతుందంటే ఇవి ఎంటికలలో ఇరుక్కొని పోయి జుట్టు ఊసిపోతుంది అనమాట.
మా నా నాలాంటి హెయిర్కి నా నాలాంటి హెయిర్కి
చాలా నచ్చింది, అందరూ పెట్టుకుంటా ఉంటే మంచి రేటింగ్ ఉంది, ఫోర్ పాయింట్ సెవెన్ రేటింగ్ ఉంది దీనికి. సో అందుకే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. అబ్బకారు పోదాం పా.
నువ్వు పామా
ట్యాబ్లెట్లు వేసుకొని పడుకున్నాడు అనమాట. పడుకుంటే మార్నింగ్ బాటిల్ కూడా పెట్టించినాము. అంతా ఇంట్లోనే ఆల్మోస్ట్. మా ఆయన నన్ను కూడా కాళ్ళ బయట పెట్టినాడు, దేనికైనా అన్నీ నా కళ్ళ దగ్గరికి రప్పిస్తాడు.
ఓరని నక్కే తెచ్చింది చిన్నగా.
ఏ నువ్వు ఆడుండల ఆడుండల నువ్వు
అమ్మా డాడీ
అయిపోయిందా మీది? అన్నాను అయిపోయిందా?
ఇంకా
మాట్లాడేది ఫోన్ మాట్లాడేది.
డాడీ తింటుంది.
ఫోటోలు చూస్తున్నాం మేము కొంచెం
ఎట్లా చేసి
అదా బాగా ఇంకా
అడిగిరామా అవును, తింటే మళ్ళీ ఏం జైలు జైలు కూడా పెట్టకూడదంటే మనం మానుకోవాలి యూట్యూబ్ ఛానల్.
జే తింటుంది.
ఇడిగిరా
కూర్చునే మధ్య
ఆ?
చాలా
ఏంది అర్థం కాలే.
బూతి నాకు ఎవరినైనా చూపించవా?
ఎవరిని చూపిరమ్మా, అందరు చేలల్లో క్యారీలు పెట్టుకొని తింటా మీదేం కూర మీదేం కూర మీదేం కూర అని మాట్లాడతారు వీడియోలలో. అట్లా చూపించేగా నీకు అర్థం కాదు. నిమ్మకాయలకు వచ్చా నిమ్మకాయల కాడ మాట్లాడతాడు, అవి వడ్లు ఆరబెడతా వడ్ల కాడ మాట్లాడతారు.
అమ్మ చిన్నజయ
నువ్వు ఊరికి ఇంట్లో హాయ్ అనడానికి నువ్వు ఇన్ని మాటలు చెప్తావు, నాకు ఇన్ని కథలు చెప్తావు.
చిన్నజయ అమ్మ మా తాత ఇలా బాబాయ్ ఇలా చిన్న నా చెట్టు మా పెద్దమ్మ
మా ఇంకా సర్లేండి ఉంటా బాయ్. మీరు చూస్తే ఈమె తినదంట. దా ఇంకా కెమెరా దా.
మా తాత
అట్టా
చిన్న
బాయ్ బాయ్ బాయ్.
తాత ఉంటా. నీళ్ళు చేసుకొని ఆ మన నీళ్ళు ఒక కారం
మా చిన్న బాబాయ్.
అప్పటి నుంచి క్లారిటీ లేదు కదా చిన్ని వీడియో ఇది.
పెట్టని తాత.